ఈరోజు చాలా సంతోషకరం. సూర్యాపేట పట్టణంలో గత 10 సంవత్సరాలుగా ఏదో కొంత అధికార పార్టీ వైపు ఉంటే తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మాకు అన్నీ చేస్తుంది, మాకు అన్ని హక్కులు కల్పిస్తుంది, మాకు వేతనాలు పెంచుతారు, మా జీతభత్యాలు పెంచుతారు, మాకు ఏ సమస్య వచ్చినా టీఆర్ఎస్కేవీలోకి వెళ్ళిపోతే మాకు ఏ ఇబ్బంది ఉండదని చెప్పేసి ఆశపడి చాలామంది కొన్ని ఇబ్బందులు పెట్టి కూడా ఇష్టం లేకున్నా టీఆర్ఎస్కేవీలో జాయిన్ అయ్యారు అంగన్వాడీ టీచర్స్ అండ్ ఆయాస్ అందరు కూడా. కానీ ఈరోజు ఓ 10 సంవత్సరాల తర్వాత ఎక్కడ వేసినా అక్కడ గొంగళి ఉంది. ఇంకా వేధింపులు ఎక్కువైనాయి, విజిటింగ్ ప్రోగ్రామ్స్ ఎక్కువైనాయి, వాళ్ళు కనీసం పట్టించుకోలేదు. వాళ్ళు నెలగా నెలగా వస్తున్నటువంటి అద్దె కిరాయిలు కూడా రానటువంటి పరిస్థితి, వేతనాలు పెంచుతారని చెప్పి పెంచలేదు. అర్హత కలిగిన అందరినీ కూడా సూపర్వైజ్ చేస్తాను, అది కూడా చేయనటువంటి పరిస్థితి ఉన్నది. పక్కా బిల్డింగ్లు కట్టిస్తాను, అది కూడా కట్టేయనటువంటి పరిస్థితి ఉన్నది. అట్లానే ఇలా ఇస్తున్నటువంటి పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళకి ఇస్తున్నటువంటి మెనూ కూడా ఏమాత్రం కూడా సరిపోవటం లేదు. దాన్ని కూడా పెంచుతారేమో చెప్పి ఆశపడరు. అట్లా ఆశపడితే ఏం కాలేదు, వ్యక్తులు లాభపడరు తప్ప ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానీ ఆయాలు కానీ ఎవరు కూడా ఎలాంటి బెనిఫిట్స్ రాలేదు. ఇలా అంగన్వాడీ టీచర్లు ఆయాలు మా వైపు ఉన్నారని చెప్పేసి పోరాటాలకు వెళ్లకుండా, పోరాటాల ద్వారా ప్రశ్నించకుండా, ధర్నాలు రాస్తారోకలు లేకుండా, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయకుండా ఒక 10 ఏళ్ల పాటు మభ్యపెట్టి ఇలా టీచర్స్ని కానీ ఆయాలు కానీ అట్లా ఆపడం అనేది జరిగింది. కానీ ఇలా వారు రియలైజ్ అయ్యారు. సుమారు 25 ఏళ్ల క్రితం 500 రూపాయల నుంచి పోరాడి సాధించుకున్నటువంటి అనేక హక్కులు, అనేక జీతభత్యాలు, అనేక బెనిఫిట్స్ ఒక సిఐటి వల్లనే సాధ్యమైన తప్ప మరొకటి కాదని చెప్పేసి ఈరోజు సుజాత గారి నాయకత్వంలో మరి ప్రతి సెక్టార్ నుంచి అలా సిఐటిలో ఆయాలు టీచర్లు అందరూ కూడా హెల్పర్స్ అందరూ కూడా జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా సూర్యాపేట పట్టణంలో ఎవరు ఆపినా, ఎవరు బలవంతం పెట్టినా, ఎవరు ప్రలోభ పెట్టినా, ఎవరు బెదిరించినా సిఐటిలో రాకుండా ఉండటానికి అవకాశమే లేదు. మళ్ళీ వాళ్ళ ఆట వాళ్ళు చెప్పినటువంటి ఇప్పటిదాకా మాయమాటలను కూడా అర్థం చేసుకొని రానున్న కాలంలో citu ద్వారానే వాళ్ళ జీతభత్యాలు కానీ హక్కులు కూడా కాపాడబడతారని చెప్పేసి వాళ్ళు ఆశిస్తూ ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, సిఐటియుగా అన్ని వేళలా నిరంతరం కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికుల హక్కుల కోసం, జీతభత్యాల హక్కుల కోసం, పిఎఫ్ కోసం, ఈఎస్ఐ కోసం అధికారుల వేధింపులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి citu తరఫున వాళ్ళకి నిరంతరం అండదండలు ఇస్తామని చెప్పేసి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు సాధించి పక్క రాష్ట్రం మాదిరిగానే మన రాష్ట్రంలో కూడా అంగన్వాడీ టీచర్లు ప్రత్యేకమైన గుర్తింపు వచ్చే విధంగా, కనీస వేతనాలు వచ్చే విధంగా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 లక్షల రూపాయలు వచ్చేంత విధంగా పోరాడి సాధించుకుంటామని చెప్పి తెలియజేస్తూ, రేపు ఫిబ్రవరి 16వ తారీఖున జరుగుతున్నటువంటి దేశవ్యాప్త పారిశ్రామిక గ్రామీణ కార్మిక కర్షక బంద్లో అంగన్వాడీ టీచర్లందరూ కూడా, ఆయాలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మళ్ళీ citu జెండాలు సూర్యాపేట పట్టణంలో రెపరెపలు ఆడిస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఈ అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్స్ ఎవరైతే ఉన్నారో సూర్యాపేట పట్టణంలో జమ్మిగడ్డ కానీ ఇలా బొడ్రాయి బజార్ సెక్టార్కి సంబంధించినటువంటి అనిత, మిగతా వాళ్ళందరి పేరు పేరున నాకు వాళ్ళందరి పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సుజాత గారికి, తర్వాత మన citu నాయకత్వానికి, ఆయాలకి, నా అక్క చెల్లెళ్ళందరూ కూడా వాళ్ళ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వాళ్ళ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.